ఆదివారం బీపీ మండల్ వర్ధంతి సందర్భంగా నల్గొండ జిల్లా కలెక్టర్ ఇంటి ముందు జరిగిన కార్యక్రమంలో పాల్గొని బీపీ మండల్ విగ్రహానికి నివాళులు అర్పించారు. అనంతరం బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు లోకనబోయిన రమణ ముదిరాజ్ మీడియాతో మాట్లాడారు. ఆదివారం బీపీ మండల్ వర్ధంతి సందర్భంగా నల్గొండ జిల్లా కలెక్టర్ ఇంటి ముందు జరిగిన కార్యక్రమంలో పాల్గొని బీపీ మండల్ విగ్రహానికి నివాళులర్పించారు. అనంతరం బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు లోకనబోయిన రమణ ముదిరాజ్ మీడియాతో మాట్లాడుతూ, ఎన్నికలలో ఇచ్చిన హామీ నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలు చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నామన్నారు. బీపీ మండల్ ఓబీసీల అభివృద్ధికి రిజర్వేషన్ అంశమై తయారు చేసిన సిఫార్సులను పూర్తిగా అమలు పరిచినట్లయితే దేశవ్యాప్తంగా ఓబీసీలకు న్యాయం చేసిన వారవుతారని, కావున అన్ని రాజకీయ పార్టీలు కూడా వీటిపై దృష్టి పెట్టి బీసీలతో పాటు పోరాడాలని కోరారు. సమావేశానికి విచ్చేసిన బీసీల పోరాటానికి తమ పూర్తి మద్దతు ఉంటుందని తెలిపిన bjp పార్టీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బీసీలను సమన్వయం చేసి కార్యక్రమం ఏర్పాటు చేసిన జిల్లా అధ్యక్షుడు దుడుగు లక్ష్మీనారాయణను అభినందించారు.